మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ తరపున ఉచిత మెగా క్యాంప్ ఏర్పాటు చేయడమైనది. దాదాపు నాలుగు వందల ఎనభై మంది హాజరు కాగా అందులో నూట పద్నాలుగు మంది కంటి ఆపరేషన్ మరియు పద్నాలుగు మంది గుండె ఆపరేషన్కు సెలెక్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళందరూ శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాలకు ఈరోజు రెండు బస్సుల్లో తరలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాయలసీమ డివిజనల్ ప్రెసిడెంట్ లక్ష్మణ్ మరియు అనంతపురం జిల్లా మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీమతి రజియా బేగం, అనంతపురం జిల్లా working president Kavali Eshwar, Anantapuram additional secretary K Rajasekhar Reddy, Rayadurgam taluka working president K Suresh Reddy, Gummagatta మండలం president K Lakshmireddy, Bommanahal president Y Ramudu, vice president M Shiva, M Rudra, M Sudhamohan, Anand Reddy, Ashok Reddy, Hanuman Hanumapuram Venkatesulu, Nemakal Shiva, Shankar ఇతర సభ్యులు కలవడం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
నమస్తే. ఒక పది నిమిషాలమ్మా, నేను చెప్పేదేనండి, కొద్ది రండి. అందరికీ నమస్తే. అనే ఉద్దేశంతో మాత్రమే వీళ్ళు చేస్తా ఉన్నారు. వీళ్ళకి నేను బిగ్ సెల్యూట్ మా హాస్పిటల్ తరఫున. సీటు కోసం కకృతి పడొద్దు, రెండు బస్సులు ఉన్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు, ఉంచాల్సిన అవసరం లేదు. చేసేది మంచి పని, అర్థమైందా?
నుంచి వచ్చినారు అందరూ కలిసి మీకు ఏ సహాయం కావాలన్నా మేము సిద్ధంగా ఉంటాం. మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా హాస్పిటల్ సంప్రదించండి, వాళ్ళు మీకు చేసి పెడతారు.
అవును సార్.
మీకు ఇంకా ఏమైనా సమస్య వస్తే మాకు చెప్పండి.
అవును సార్.
మీరు ఒక కుటుంబ సభ్యులా ఉండండి, ఎవరు కూడా హాస్పిటల్లో గీచలాడద్దండి.
ఉంటాను సార్. లేదు లేదు సార్.
అందరూ మీ కుటుంబ సభ్యులే. మీకు ఏ సమస్య వచ్చినా మీ పెద్ద కొడుకు మీ ముందు ఉంటాం, మీకు సహాయం చేస్తాం.
అవును సార్.
మీ కంటి చూపు మెరుగుపడాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకేనా? లేదండి అమ్మా, బస్సులో విన్న వాళ్ళంతా జాగ్రత్తగా వినండి. మీరు ఒక కుటుంబ సభ్యుల్లో పోయి జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా రండి. మీకు ఏ సహాయం కావాలన్నా మేము సిద్ధంగా ఉంటాము. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడద్దండి. ఎక్కడ ఎవరికి కూడా డబ్బులు ఇవ్వద్దండి. ఎవరు అడిగినా డబ్బులు ఇవ్వద్దండి. ఓకేనా? జాగ్రత్తగా వినండి. మీలో ఎవరికైనా ప్రాబ్లం వస్తే మీరే హెల్ప్ చేసుకోవాలా?
మీరు చిరునవ్వుతో కళ్ళు బాగా కనబడించుకొని రావాలి వెనకాలకి. ఏ సమస్య వచ్చినా మేము సిద్ధంగా ఉంటాము. మీ పెద్ద కొడుకుగా మేము ఎప్పుడు మీ ముందు ఉంటాం. ఓకేనమ్మా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మణ్ భరత్. నేను జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సమితి జోనల్ ప్రెసిడెంట్ మరియు నేషనల్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఈరోజు పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీ రాయదుర్గం మండలంలో ఓ, మెడికల్ క్యాంప్ చేయడం జరిగింది. ఎక్సలెంట్గా జరిగింది. ముఖ్యంగా నాలుగు వందల మంది ప్రజలు ఈరోజు హాజరై హార్ట్ సంబంధించినది కానీ, టూడీ ఎకో కానీ, అలాగే ఆ, షుగరు, బీపీ, ఆక్సిజన్ లెవెల్స్ ఇలాంటివి చెక్ చేయించుకొని, ఐ ముఖ్యంగా ఐ టెస్టులు చాలామంది హాజరై చేయించుకున్నారు. అందులో ముఖ్యంగా one sixty above fasting B P అలాగే చేయించుకున్నారు. తర్వాత ఈ టూడీ ఎకో అనే వాళ్ళు కూడా దాదాపు ఇరవై ముప్పై మంది చేయించుకున్నారు. దాంట్లో ఆపరేషన్కి సెలెక్ట్ అయిన వాళ్ళు మాత్రం పది మంది. కాబట్టి ఇది శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల కర్నూ నంద్యాల జిల్లా వారు వచ్చి వాళ్ళు డాక్టర్స్ ముందుకు వచ్చారు చేయడానికి. మేము మా టీం, జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సమితి టీం, మా సిఇఓ గారు మాకు విషయం చెప్పారు. ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క మండలంలో అవేర్నెస్, ప్రజల్లో అవేర్నెస్ తెప్పిస్తూ ఒక లీగల్ అవేర్నెస్ క్యాంపులు కానీ, విలేజ్లో తెలియని ఆర్టికల్స్ గురించి తెలపడం కానీ, అవే కాకుండా వాళ్ళకి కొన్ని ఆర్టికల్స్లో ఇబ్బందికరంగా ఎదుర్కొంటున్న సమస్యలకు మేము తోడుగా నిలబడి వాళ్ళకు హెల్ప్ చేయడం జరుగుతుంది.
రాయదుర్గంలో ఉచిత మెగా వైద్య శిబిరం జాతీయ మానవ హక్కుల సంర పరిరక్షణ తరఫున ఈరోజు మేము ఏర్పాటు చేయడం అనేది. ఈ ప్రోగ్రాము నాలుగు వందలు గాను డెబ్బై ఐదు మంది కంటి పరీక్షకు సెలెక్ట్ అయ్యారు. మిగతా గుండె పరీక్ష కూడా పది మంది సెలెక్ట్ అయ్యారు. వాళ్ళను ఇక్కడ నుండి రాయదుర్గం నుండి తీసుకొని ఆపరేషన్ అయిన తర్వాత తిరిగి ఇంటికి చేర్చే బాధ్యత మా రాయదుర్గం టీము ముందుండి వాళ్ళను తగు జాగ్రత్త తీసుకొని అందరినీ సురక్షిత ఇంటికి చేస్తామని చెప్పి ఈ సభముఖంగా తెలుపుకుంటున్నాను.
శుభోదయం. ఇక్కడ చాలా మంచి వర్క్ జరుగుతుంది. National Human Rights Protection Forum తరపున మా రాయదుర్గం టీం అన్నమాట. టోటల్గా ఇక్కడ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూనే ఉన్నాము. ఈరోజు స్పెషల్గా fifteenth September two thousand twenty అంటే షుగర్, బీపీ, తర్వాత ఆక్సిజన్ లెవెల్స్ ప్రతిదీ, అంటే నార్మల్ కూడా కొంతమంది చాలామంది షుగర్ టెస్ట్ చేసుకోవడానికి వెళ్ళరు, అది కూడా చేశారు. తర్వాత కంటి వైద్యం అంటే ఎస్పెషల్లీ దృష్టి దృష్టి మీద కాన్సన్ట్రేట్ చేసి ఈవెన్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్ ఆపరేషన్స్కి సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకి దగ్గరుండి, అంటే ఇక్కడ పిలుచుకొని వచ్చిన తర్వాత కంటి వైద్య పరీక్షలు చేసి వాళ్ళ దగ్గరుండి వాళ్ళని సాగనంపి మరి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఇంటి వరకు అంటే ఏం ప్రాబ్లం లేకోకుండా దగ్గరుండి పంపిస్తారు. తర్వాత ఇంటికి చేరేంత వరకు బాధ్యతగా ఇక్కడున్న టీం మొత్తం బాధ్యత తీసుకుంటున్నారు. At the same time ten members operation heart heart problems కూడా ఎక్కువ చేస్తారు. కొంతమందికి ప్రాబ్లం ఉంది, not for all. ఒక టెన్ మెంబర్స్కి ప్రాబ్లం ఉందంటే వాళ్ళని కూడా దగ్గరుండి పంపించడం జరుగుతుంది. వాళ్ళకి మొత్తం అన్ని సౌకర్యాలు కల్పించేంత వరకు హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అయితే దగ్గరుండి బాధ్యతగా చేస్తున్నాం సార్.
రైట్.